ఒకసారి పలికింది కనుక నాకు బాధ్యత పెంచింది. ఆ క్రమంలో మర్చిపోకుండా పనిచేసే ప్రయత్నం చేస్తా, వీలున్నంత వరకు మేలు చేసే ప్రయత్నం చేస్తా, నా శక్తి మేరకు నా పరిధిలో మేరకు మెరుగు చేస్తా. ఏం అవసరం? ఎందుకంటే శక్తి లేని నువ్వు ఎందుకు చేయాలి అనే మూర్ఖులు కొంతమంది ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది మూర్ఖులకి ఏ అంటే బి తెలియదు, బి అంటే జెడ్ తెలియదు. సో వాళ్ళకు సంబంధించి కూడా మనం ఏం చేయాలో మనస్సాక్షిగా పనిచేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్న భాగంలో మీకు ఏదైనా ఇది బాగుంటుంది చేయాలి గ్రామ పరంగా అంటే దాని పరంగా ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ, అదే ఆ భగవంతునికి మనం అందరం పూజించినాం. ఆ పూజించే దేవతలందరూ కూడా ఈ తాడిచర్ల గ్రామం మన మల్హర్రావు మండలానికి సంబంధించిన ప్రజానికం, ఈ నియోజకవర్గం, ఈ భూపాలపల్లి జిల్లాకు సంబంధించిన ప్రజానికానికి అందరికీ కూడా ఆ దేవతలందరూ చల్లని చూపుతో ఆశీర్వాదం వేయాలని మనందరి తరఫున మరొకసారి మరి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాము.